సిరిధనాల పెళ్ళైపోయిన తర్వాత ఇక మాణిక్యంతో పాటుగా మాణిక్యం భార్య కూడా కొంతవరకు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎక్కడ సీత గారు పెళ్లి చేసేస్తారో వేరే అబ్బాయికని కంగారు పడ్డానని అనుకుంటుంది. సరే, ఈ లోపు ఏమవుతుందంటే మాణిక్యానికి ఏదో ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుతూ పక్కకి వెళ్తాడు. ఈలోపు సిరిని పెళ్లి చేసుకోవాలి అనుకున్న మొదటి పెళ్లి కొడుకు తన భార్యతో కనిపించేసరికి, ఏంటి నువ్వు, ఈ అమ్మాయి ఎవరు, నీ భార్యేనా అని అంటాడు. అంటే ఈయన ఈ అమ్మాయి నా భార్యేనని అంటే, ఆగు నేను నా అల్లుడికి చెప్తానంటే మీ అల్లుడే నా చేత డ్రామా ఆడించాడని, మిమ్మల్ని ఎలాగైనా కాళ్ళ బేరానికి తీసుకొచ్చి సిరిధనాల పెళ్లి మీ చేతుల మీదగానే జరిపించాలని సీతాసార్ ఆడిన పెద్ద ప్లాన్ ఇది చెప్పడంతో ఒక్కసారిగా మాణిక్యం షాక్ అయిపోతాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత సీతకి గురువుగారు మీది జన్మ జన్మల బంధం అని చెప్తాడు. అయితే ప్రతి జన్మలోనూ మీరు ఏదో ఒక రకంగా విడిపోతున్నారని, ఈ జన్మలో మీ ఇద్దరిని ఆ దేవుడు ఆ పరమేశ్వరుడు కలపడానికే సిద్ధపడ్డాడని చెప్పడంతో మేము ఈ జన్మలో కూడా విఫలమవుతున్నాం స్వామి అంటే అవ్వరని, మీ ఇద్దరికి త్వరలోనే పెళ్లి జరగబోతుందని చెప్తాడనమాట. అయితే గత జన్మలో రామ ఎవరు, సీత ఎవరు అనే విషయాన్ని బయట పెడతాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.